కామ్రేడ్ రుద్రరాజు సత్యనారాయణరాజు ప్రథమ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించారు. శుక్రవారం స్థానిక పవర్పేటలో గల ఉద్దరాజు రామం భవనంలో ఆయన ప్రథమ వర్ధంతి కార్యక్రమం సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డిఎన్విడి ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ముందుగా ఆర్ఎస్ చిత్రపటానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి బలరాం, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి పూలమాల వేశారు. అనంతరం ఈ వర్ధంతి సభ కార్యక్రమానికి విచ్చేసిన సిపిఎం నాయకులు, కార్యకర్తలు పూలతో నివాళులర్పించారు. ఈ సభను ఉద్దేశించి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి బలరాం, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ ఆర్ఎస్ చించినాడ గ్రామంలో జన్మించారని, బాల్యం నుండే దేశభక్తిని అలవర్చుకున్నారని, విద్యార్థి దశలో విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నారని తెలిపారు. పుచ్చలపల్లి సుందరయ్య ప్రభావం ఆర్ఎస్ పై ఉందని అన్నారు. ఆర్ఎస్ సిపిఎం నాయకులుగా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిగా, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యునిగా పనిచేశారని తెలిపారు. తోటి కార్యకర్తలతో, నాయకులతో ఆయన వ్యవహరించే తీరు, ముఖ్యంగా పేదలు, దళితులు, గిరిజనుల పట్ల ఆయన చూపే ప్రేమ, ప్రజల తరపున అధికారులతో, ప్రభుత్వాలతో ఆయన పోరాడే పటిమను గుర్తు చేసుకున్నారు. పార్టీ జిల్లా ఉద్యమంలో ఆయన ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిలిచిపోయారని కొనియాడారు. ఇదే అందరూ ఆర్ఎస్కి ఇచ్చే నిజమైన నివాళని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గుడిపాటి నరసింహారావు, పంపన రవి, శ్యామలారాణి, అరుణకుమారి, రవికిషోర్, కనకారావు, గోపి, ఇస్సాకు, ఆదిశేషు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పెట్టిన తర్వాత ఇక ఆరోగ్యశ్రీ ఏమన్నా ప్రజలకు అందుబాటులో ఉంటుందా? గవర్నమెంట్ వైద్య కళాశాలన్నింటినీ కూడా ప్రైవేటు వైద్య కళాశాలలుగా మారుస్తాడట. ఎవరిని ఉద్ధరించడానికి? అక్కడ ఎస్సీలకి రిజర్వేషన్ ఉంటుందా? బీసీలకి రిజర్వేషన్ ఉంటుందా? మైనారిటీలకు అవకాశం ఉంటుందా? లేదా ఈబీసీలకు అవకాశం ఉంటుందా? ప్రైవేట్ మేనేజ్మెంట్ మనం డీమ్డ్ యూనివర్సిటీలో చూస్తున్నాం. వాడి ఇష్టం వచ్చినటువంటి ఫీజులు వాడు పెడతాడు, వాడు ఎవడు వస్తే వాడు తీసుకుంటాడు. ఇక్కడేం ఎక్కడా కూడా రిజర్వేషన్ స్కీమ్ అమలు జరిపేటటువంటి సమస్య లేదు. ఏమన్నా అంటేనేమో మహిళలకి 15వ తారీఖు నుంచి మీకు ఉచిత బస్సు రవాణా కల్పించాము. అబ్బో ఎక్కడ ఎక్కడ ఎక్కేది ఎక్కడ దాకా? వెలుగు బస్సులో మాత్రమే. మిగిలిన దాంట్లో మిమ్మల్ని ఎక్కడిస్తారా? సూపర్ డీలక్స్లో ఎక్కడిస్తారా మమ్మల్ని? ఈరోజు మిమ్మల్ని ఏ విషయంలో అడగాలి, ఎవరికి న్యాయం చేశామనేటటువంటి చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద మొత్తం తీసుకెళ్లి ప్రైవేట్ వాడికి ఇస్తావా? ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచనని అన్నాడా లేదా? ఎంత ఛార్జీలు పెంచాడు? 27,000 కోట్ల రూపాయల ఛార్జీలు పెరిగి.
ఫస్ట్ విడత 15,000 కోట్లు, రెండో విడత 12,000 కోట్లు. అదాని వాడితో వచ్చి వీళ్ళంతా కూడా అప్పులు తీసుకున్నారు, లంచాలు పెరిగేశారు. కాబట్టి వాడికి 1,00,000 కోట్ల రూపాయల భారం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మోపారని చెప్పి పోయినోడి మీద దుమ్మెత్తిపోశాడు. దుమ్మెత్తిపోయడం కాదు, ఈ రోజు ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి వాడు హైకోర్టులో కేసేశాడు. అయ్యా, ఇది అన్యాయమైనటువంటి ఒప్పందం, దీన్ని రద్దు చేయాలని. నేను అడుగుతున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు, ఈ ఆర్థిక శాఖ మంత్రిని, ఇప్పుడు నోట్లో బెల్లంగడ్డ పెట్టుకున్నారా? ఏం చేస్తున్నారు మీరు? అదే ఒప్పందాన్ని ఇచ్చేసి 5 లక్షల ఎకరాల భూమి ఆంధ్రదేశంలో కార్పొరేట్లకు ఇవ్వడానికి ఈరోజు సేకరిస్తున్నారు. 5 లక్షల ఎకరాల భూమి.